హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం ప్రసాదమూర్తి గారు రచించినటువంటి కొల్లేటి సూర్యం అనే కథను చెప్పుకుందామా? కథలోకి వెళ్ళిపోదామా? సూర్యం కనబడటం లేదు. పొద్దున్నే ఊరంతా గుప్పుమంది. ఎనభై సంవత్సరాల వృద్ధుడు సూర్యం అనే సూర్యనారాయణకి పిచ్చి పట్టిందని ఈ మధ్య అందరూ అనుకుంటున్నారు. అది మామూలు పిచ్చి అయితే సరే, కానీ ఈ పిచ్చి కొంచెం విచిత్రంగానే ఉంది. కొందరికి వేలాకోలంగా, కొందరికి చిరాగ్గా, కొందరికి కోపంగానూ ఉంది. ఎందుకంటే ఎప్పుడో యాభై సంవత్సరాల క్రిందట కొల్లేటిలో చేసిన వ్యవసాయం గురించే అందరితోనూ మాట్లాడుతూ ఉంటాడు. చెప్పిందే చెప్పడం, అవే మాటలు తిప్పి తిప్పి మాట్లాడడం, అవే సందర్భాలు, అవే సంఘటనలు తిప్పి తిప్పి వర్ణించడం విని విని జనం విసిగెత్తిపోయారు. గతంలో కూడా ఒకసారి సూర్యం తప్పిపోతే అందరూ తలా ఒక్క దిక్కుకు వెతికారు. పొలాల గల్టమ్మట దారి పట్టిన కొల్లేరు వైపు వెళ్తున్న సూర్యాన్ని తిరిగి ఇంటికి తీసుకురావటానికి అందరికీ తల ప్రాణం తోకకొచ్చింది. ఇప్పుడు అటే వెళ్ళి ఉంటాడని అందరూ అనుకుంటున్నారు. సూర్యం భార్య కాంతమ్మ కొడుక్కి తెల్లవారుజామున మూడు గంటలకి ఫోన్ చేసింది. కొడుకు ప్రసాద్ హైదరాబాద్ నుంచి హుటాహుటిన కారులో బయలుదేరాడు. తల్లి మాటలే గుర్తుకొస్తున్నావి. ఈ మధ్య మీ నాన్న మన లోకంలో ఉండటం లేదురా. ఎంతసేపు ఆ కొల్లేరు మాటలే మాట్లాడుతున్నాడు. యాభై ఏళ్ల నాడు ఆయన వ్యవసాయం చేసినప్పుడు ఎలా మాట్లాడేవాడో అలాగే ఇప్పుడు మాట్లాడుతున్నాడు. మాట్లాడితే చాలు కొల్లేరెల్లారి కొల్లేరెళ్ళడం, ఆ రైతును పిలు, ఈ రైతును పిలు అని కేకలెయ్యటం, ఇదే గొడవ. తలుపు సందుల్లో బానకర్ర ఏది అని అడుగుతున్నాడు. చెరువులో నానబెట్టిన ఇత్తనాల బస్తాలు దొడ్లలోకి తీసుకొచ్చేరా అని అడిగి అంటాడు. ఇలా ఒకటి కాదురా, నన్ను సంపుకు తింటున్నాడురా నాయన. హైదరాబాద్ పోదామంటే ఇంత వ్యవసాయం వదులుకొని ఎక్కడికెళ్తావే అని కొట్టడానికి మీదకొస్తాడు. ఏం చేయాలిరా? అమ్మ ఏడ్చింది. విషయం అర్థమైంది ప్రసాద్కి. తాను మాత్రం ఏం చేస్తాడు? తనతో పాటు రమ్మంటే రారు కదా. ఒకసారి తండ్రిని డాక్టర్కి చూపించాడు. మీరు కొల్లేరు రావాలి, మా పొలాలు చూడాలి అంటూ డాక్టర్నే విసిగించాడు సూర్యం. అప్పుడప్పుడు కాస్త కొల్లేరు వైపు తీసుకువెళ్ళి చూపించిరండి అని డాక్టర్ సలహా. తండ్రి ఖచ్చితంగా కొల్లేరు వైపే వెళ్ళి ఉంటాడని అనుకున్నాడు. నాన్నతో కలిసి ఎప్పుడో యాభై ఏళ్ల కిందట వ్యవసాయం చేసిన వాళ్ళలో ఇప్పుడున్న ముగ్గురు రైతులకి కబురు పెట్టమని అమ్మతో చెప్పాడు. తాను ఊరికి చేరుకోగానే వాళ్ళని కూడా తీసుకొని కొల్లేరు వెళ్తానని అన్నాడు.
కారుని వీలైనంత వేగంగా నడుపుతున్నాడు. మనసంతా కొల్లేటి ఆలోచనలే. ఎందుకు నాన్న కొల్లేరు కొల్లేరని పట్టుపడుతున్నాడో అర్థం కాదు. బహుశా ఇప్పుడు నాన్న ఏ చెట్టునో పుట్టనో రకరకాల పక్షుల పేర్లు ఆనవాళ్లు చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏవేవో పేర్లు పెట్టి రైతుల్ని పిలుస్తూ ఉంటాడు. గట్లు కట్టరా, నీళ్లు తోడరా, నాగళ్ళు శుద్ధం చేశారా, ఊళ్ళోంచి ఎడ్లొచ్చాయా, ఇలా ఏవేవో అరుస్తూ ఉంటాడు. ఆయనకి సమాధానం చెప్పడానికి ఎవ్వరూ ఉండరు. అదాయనకు సంబంధం లేదు. ఇంతకుముందు ఇలాగే చేశాడని ఊళ్ళో వాళ్ళు కొందరు తనకు చెప్పారు. సుమారు ఉదయం ఏడు గంటల సమయానికే ప్రసాద్ విజయవాడ దాటాడు. కారు చాలా వేగంగా నడుపుతున్నాడు. మరోవైపు కొల్లేరు సమీపంలో ఒక నల్ల తుమ్మ చెట్టు దగ్గర సూర్యం ఆగి పెద్దగా మాట్లాడుతున్నాడు. మా పొలం మాకిచ్చేయండి బాబయ్య, మేము వ్యవసాయం చేసుకోవాలి. పేదోళ్ళం బాబు, బక్కోళ్ళం అయ్యగారు. వ్యవసాయం లేకపోతే మేమంటే ఎవడికి లెక్కలేదయ్యా. తుమ్మ చెట్టును పట్టుకొని ఊపుతూ అడుగుతున్నాడు సూర్యం. తన పొలాన్ని, తనలాంటి బడుగు జీవుల పొలాల్ని గుంజేసుకొని చెరువులు తవ్వేసిన రాజుగారిని అడుగుతున్నాడు సూర్యం. అయితే అక్కడ రాజుగారు లేరు, ఆయన ప్రేతాత్మ లేదు. అంతా సూర్యం పిచ్చి. తనకు పిచ్చి లేదని, తనది న్యాయ పోరాటమని సూర్యం వాదన. కారు నడుపుతున్న ప్రసాద్ తండ్రి గురించి ఆలోచిస్తున్నాడు. ఆయన పొలాలు లాక్కున్న పెద్ద మనిషి ఎప్పుడో పైలోకానికి వెళ్ళిపోయాడు. కానీ ఆయనతో మొదలైన యజ్ఞం కొల్లేరును నామరూపాలు లేకుండా చేస్తుంది. అదెలా సాధ్యం? ఒక వ్యక్తి వల్ల ప్రపంచంలో అతిపెద్ద సరస్సుల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందిన కొల్లేరు అంతరించిపోతుందా? ప్రసాద్కి నమ్మకం లేదు. ఇలా ఏవేవో అనుకుంటూ ఉండగానే ఊళ్ళోకి ప్రవేశించాడు. అప్పటికే తండ్రితో పాటు ఎప్పుడో కొల్లేటి వ్యవసాయం చేసిన ముగ్గురు రైతులు వెంకటేశులు, సన్యాసిరావు, దావీదు ఎదురు చూస్తున్నారు. సూర్యానికంటే ఆ ముగ్గురు వయసులో చిన్నవాళ్లే. కానీ ఆయన కంటే ముసలితనం మీదేసుకొని చాలా కుంగిపోయి ఉన్నారు. వాళ్ళు ఇప్పటి రైతులు కాదు. యాభై ఏళ్ల కిందట సూర్యంతో కొల్లేరులో కమతం సాగించినప్పటి రైతులు. ఏరా ప్రసాదు, బాగున్నావా అని ముగ్గురు ఒకేసారి పలకరించారు. కొల్లేరు కొల్లేరని చంపేస్తున్నాడురా బాబా మీ నాన్న అంటే ఎల్లుంటాడు, త్వరగానే వచ్చేవు పద పద అంటూ ముగ్గురు కారెక్కారు. అమ్మకి మొహం చూపించి ధైర్యం చెప్పి ప్రసాద్ కారు కొల్లేరు వైపు పోనిచ్చాడు. పశ్చిమ గోదావరి జిల్లాలో కొల్లేటిని ఆనుకొని ఉన్న ఊరు ప్రసాద్ వాళ్ళది. ఆ ఊరి వైపు పొలాలన్నీ చేపల చెరువులు, రొయ్యల చెరువులు అయిపోయి చాలా ఏళ్ళయింది. ప్రసాద్ వాళ్ళ నాన్న మాత్రం యాభై ఏళ్ల క్రిందట కొల్లేటిలో చేసిన వ్యవసాయం గురించే చెబుతాడు. ఊరికి పది పన్నెండు మైళ్ళ దూరంలో ఉన్న కొల్లేరు వచ్చి ద్వంద్వ వ్యవసాయం చేసేవారు సూర్యం వాళ్ళు. లక్షల ఎకరాల విస్తీర్ణంలో ఉండేది కొల్లేరు. శీతాకాలంలో దూరదూర దేశాల నుంచి ఎగురుకుంటూ వచ్చి అక్కడ లక్షల సంఖ్యలో రంగురంగుల పక్షులు విడి విడిది చేసేవి. గోదావరి, కృష్ణా డెల్టాల మధ్య సుమారు రెండు లక్షల ఎకరాల్లో విస్తరించిన కొల్లేరు వానాకాలం వరద నీటిని కడుపులో దాచుకొని శీతాకాలం తర్వాత నీరెండాక నీరెండాక పై ప్రాంతంలోని కొన్ని వందల ఎకరాల్లో చుట్టుపక్కల గ్రామాల రైతులు వ్యవసాయానికి ఆధార క్షేత్రంగా నిలిచేది. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారు, గ్రామాల్లో భూములు లేని పేదజనం అక్కడ వ్యవసాయానికి వచ్చేవారు. అందరూ కలిసి కమ కమతాల కింద ఏర్పడి భూమి సాగు చేసుకునేవారు. అలా సూర్యం కొల్లేటి వ్యవసాయానికి అలవాటు పడ్డాడు. ఊళ్ళో ఎగువ మధ్య తరగతి కుటుంబానికి చెందిన సూర్యం బక్కజనాన్ని పోగేసి కొల్లేటి కమతాలను చెయ్యడానికి నడుం కట్టాడు. సూర్యం చేసే కమతంలో కనీసం వందెకరాలు పైగా పొలం ఉండేది. అందరూ కలిసి కష్టపడేవారు. దానికి పెట్టుబడి కోసం నిరుపేద జనం పుస్తల తాళ్లతో సహా తాకట్టు పెట్టేవారు. సూర్యం తన పంట పొలాన్ని తాకట్టు పెట్టి బ్యాంకు రుణాలను తెచ్చి అంతా కమతానికి ధారపోసేవాడు. అయితే పంట చేతికొచ్చిందాకా ఆ సాగు ఒక లాటరీగానే మిగిలేది. చేతికి పంట అందే సమయానికి అకాల వర్షాలొచ్చి పన పనలు పనలుగా, కుప్పలు కుప్పలుగా పంట కళ్ళ ముందే కొట్టుకుపోయేది. నీరసించిన సాటి కమతం రైతులను హుషారు చేసేవాడు సూర్యం. ఎట్టకేలం వర్షాలు వరదలుగా వస్తాయేంట్రా? కొల్లేటి పెద్దింట్ల ఉండగా మనకేంట్రా? ఎనక్కి తగ్గేది లేదు, నడండ్రా అంటూ రైతులను ప్రోత్సహించేవాడు. తండ్రి మీద గౌరవమే గాని ఆయన చేసిన వ్యవసాయం మీద ఎప్పుడూ సదాభిప్రాయం ప్రసాద్కి లేదు. సూర్యానికి ఏ దురలవాటూ లేదు. వ్యవసాయమే దురలవాటు అని అప్పుడప్పుడు తండ్రితో వాదించేవాడు ప్రసాద్. హాయిగా అందరూ ఊళ్ళో పొలాలు వేసుకుని బాగుపడితే నువ్వు మాత్రం ఒరేయ్ అప్పిగా, పులిగా అనుకుంటూ కొల్లేరు పరుగులు తీశావు. అందుకే మన కొంప కొల్లేరైంది. ఇలా వీలు దొరికినప్పుడల్లా చెట్టంత తండ్రిని పనుకొని పట్టుకొని దులిపేసేవాడు. ఒక్కడే కొడుకు కావడం వల్ల ఉక్రోషం తన్నుకొచ్చినా సూర్య ఏమీ అనేవాడు కాదు. కొల్లేరు తన తండ్రిని ఎంత మోహంగా తనలోకి లాగేసుకుందో ప్రసాద్కి ఎప్పుడూ అర్థమయ్యేది కాదు. చిన్నప్పుడు తన చదువు, పెద్దయ్యాక ఉద్యోగం, ఇప్పుడు తనకో సంసారం, పిల్లలు. తండ్రి గురించి తీరుబడిగా పరిశోధన చేసే సమయమే తనకెక్కడ దొరికింది? అప్పుడప్పుడు గూగుల్ సెర్చ్ లోకి వెళ్ళి కొల్లేరు గురించి చదివేవాడు. ప్రపంచంలోనే అతిపెద్ద సరస్సుల్లో ఇది ఒకటి. వేలాది గ్రామాల తాగునీటికి ఇది గొప్ప వాటర్ ఫిల్టర్ అని, వాతావరణ సమతుల్యతకు ఇది చాలా కీలకమని, ఆ ప్రాంతవాసులకు ఆ సరస్సు ఒక గొప్ప వరమని, వలస పక్షుల ప్రకృతి ప్రసాదించిన అతి పెద్ద పర్యాటక కేంద్రమని చాలా చాలా చదివాడు. కారు కొల్లేరుకు చేరుకుంది. సూర్యం తుమ్మచెట్టు మొదల్లో అలానే కూర్చొని ఉన్నాడు. ప్రసాద్ ఊపిరి పీల్చుకున్నాడు. నాన్నా! నాన్నా! సూర్యంమావా! సూర్యంబావా! సూర్యంగారో! ప్రసాదు సన్యాసి, వెంకటేశ్వర్లు దావీదు ఒక్కసారిగా పిలుస్తూ సూర్యం దగ్గరికి పరిగెత్తుకు వెళ్ళారు. సూర్యం వాళ్ళను చూడకుండా పొలం ఇప్పించమని కనబడని రాజుగారిని వేడుకుంటున్నాడు. అందరూ కుదిపేసరికి ఈ లోకంలోకి వచ్చాడు. మన పొలం ఏదిరా? దావీదును చూస్తూ సూర్యం అడిగాడు. అదిగోనండే, ఆ చెరువులోనే మన పొలం ఉంది. దావీదు సూర్యాన్ని చేయిపట్టుకొని చెరువు వైపు నడిపించాడు. అది మూడు వందల ఎకరాలకు పైగా ఉంటుంది. అదే ఒక మినీ కొల్లేరు సరస్సులా ఉంది. కాకుంటే తుప్పలు పొదలు లేవు. అదో నీటి వలన అక్కడి పక్షులు రావు. సూర్యం ఏమీ గుర్తులేనట్టు గందరగోళంగా చూస్తున్నాడు. కొల్లేటిలో ఉన్న తన పదెకరాల పట్టా పొలంతో సహా ఒక మూడు వందల ఎకరాల చెరువు ఒకేసారి తవ్వించేశారు ఒక మహానుభావుడు. చుట్టుపక్కల లంక గ్రామాల్లో వడ్డీ కులస్తులైన పల్లీల చేపల చెరువులు చేసుకుంటున్న విషయం, వారు మంచి ఆదాయాన్ని పొందుతున్న పరిణామం ఆ పల్లీల వరకే ఆగలేదు. వారి చేపల చెరువు మీద బలిసిన ఆసాముల కన్ను పడింది. పల్లీల జీవనాధారమైన ఆ చిన్న చిన్న చెరువుల్ని పెద్ద పెద్ద లీజులకిచ్చి పెద్ద పెద్ద భూస్వాములు ఆక్రమించుకున్నారు. అవి అతిపెద్ద చెరువులుగా రూపొందాయి. వాటితో అతిపెద్ద చేపలు కొలువుదీరాయి. కొల్లేటి చేప కలకత్తా దాకా ఐస్ పెట్టెలో ప్రయాణం కట్టింది. మరి చేప ద్వారా అందించిన డబ్బు రుచి మరిగిన వ్యాపారులు ఊరుకుంటారా? మిగిలిన కొల్లేరు మీద కూడా తమ వ్యాపార వలలు విసిరారు. అప్పుడే ఒక బడా రాజకీయవేత్త అయిన రాజుగారొకరు కొల్లేరు సరస్సు మీద విహంగ విచక్షణ సాధించాడు. దాన ధర్మాల్లో పేరున్న గొప్ప వ్యక్తి ఆయన. ఎన్ని ధర్మాలు చేసినా ఏం లాభాల్లే అనుకున్నాడో ఏమో, హుటాహుటిన కొల్లేరు సరస్సులో పాగా వేశాడు. బీద బిక్కి వ్యవసాయం చేసుకునే పొలాల మీద అతి పెద్ద వల విసిరాడు. కొన్ని రాత్రులు, కొన్ని పగళ్ళు కొల్లేటి గుండెల్లో బుల్ డోజర్లు, ప్రొక్లైన్లు యథేచ్ఛగా స్వైరవిహారం సాగించి సరస్సును తలకిందులు చేశాయి. ఇదేం ఘోరం మహాప్రభో అని పేద రైతులు ఆ పెద్దాయన పాదాల మీద పడితే, మీ దస్తావీజులు పట్రండ్రా, మీకు న్యాయం చేస్తాను అన్నాడు. అందరూ నమ్మకంగా తీసుకెళ్లారు. అప్పుడు ఆ రాజుగారు అందరితో చెరువు నిండా నీళ్లు తాగించి అప్పుడు ఆ రాజుగారు అందరితో చెరువులు మీకోసమే, చేపలు మీకోసమే అన్నాడు. అందరూ నమ్మారు. ఎకరానికో ఐదు వందలు చొప్పున, కొంచెం నగి నసిగిన వాడికి వెయ్యి రూపాయల చొప్పున విసిరేసి వారితో సంతకాలు పెట్టించుకున్నాడు. అదిగో అలా ధర్మప్రభువు చూపిన అపారమైన దయాగుణం కారణంగా వందలాది శ్రామిక కూల కూలాల రైతులు కొల్లేరు భూముల మీద పెత్తనం కోల్పోయారు. వారిలో కొంచెం పెద్ద రైతు సూర్యం. కానీ సూర్యం మాత్రం అందరిలా వదలలేదు. చాలా సంవత్సరాలు న్యాయ పోరాటం చేశాడు. అయినా ఒక మధ్యతరగతి రైతు కుటుంబ అవసరాలను పణంగా పెట్టి న్యాయం కోసం ఎంతకాలం పోరాడగలడు? పదిహేనేళ్ల కోర్టుల చుట్టూ తిరగడానికి ఉన్న పొలం కూడా అమ్మేసుకొని చివరికి ప్రజాసేవకుడిగా ఎనలేని కీర్తి గడించిన రాజుగారికి లొంగిపోవలసి వచ్చింది. ఎకరానికో నాలుగు వేలు విదిలించి, అదే సర్కారు రేటు అని బుకాయించి, పైగా పెద్దవాళ్ళ జోలికి పోకూడదని సూర్యానికి బుద్ధి కూడా చెప్పి ఘన కీర్తిమంతుడైన ఆ రాజుగారు మరింత కీర్తిని మూటగట్టుకున్నాడు. కొల్లేరులో పొలం ఎలాగూ పోయింది. దాని పేరు చెప్పి ఊళ్ళో పొలాలకి రెక్కలొచ్చాయి. మిగిలిన వారందరూ రాజుగారు తవ్వించిన చెరువుల్లో బ్రహ్మాండంగా చేపలు పట్టి అమ్ముకోవచ్చని బ్రహ్మాండంగా ఊరిగే చివరి ఆ చెరువు గట్ల మీద కాలు మోపడానికి హక్కులు కూడా లేకుండా కూలీలుగా మారి ఏదో బతుకులు ఈడ్చేస్తున్నారు. సూర్యం మాత్రం కూలీగా మారలేక, ఉన్న ఊరు వదల్లేక కొడుకు ఉద్యోగం చేస్తూ పంపించే డబ్బుతో కాలక్షేపం చేస్తున్నాడు. అయినా కొల్లేరు మీద మమకారాన్ని చంపుకోలేదు. వ్యవసాయం మీద ప్రేమని వదులుకోలేదు. ఆ జ్ఞాపకాలే ఆయనకి జవమా జీవంగా మిరిగి మరిగిపోయాయి. ఇదిగో ఈ చెరువులోనే మన పొలాలున్నాయి మామా. రాజుగారిని కోర్టుల చుట్టూ తిప్పించావు ఈ పొలం గురించే కదా, గుర్తు తెచ్చుకో సూర్యం మామ అన్నాడు సన్యాసిరావు. ఏదో గుర్తుకొస్తున్నట్టు తలగోక్కున్నాడు సూర్యం. అవును కదా, ఒరే మీరొచ్చేదాకా ఆ రాజుగారితోనే మాట్లాడుతున్నారా? అదేంటి సూర్యం బావా, ఆయన ఎప్పుడో పోయాడుగా? అర్థం కానట్టు వెంకటేశులు నోరు తెరిచారు. ఆయన పోతే భూమెక్కడికి పోతాదిరా? అందుకే ఆయన కూడా ఇక్కడే ఎక్కడో ఉంటే ఉండే ఉంటాడు. సూర్యం మాటలతో అందరూ మొహమొహాలు చూసుకున్నారు. అంతలోనే సూర్యం మాట తిప్పుకొని, అన్ని కోట్లు సంపాదించాడు మా రాజు, ఒక సెంటు భూవైనా కూడా తీసుకుపోయాడా? మనల్ని ఏడిపించాడు. సూర్యం మాటకి మాటకి మాట కలుపుతూ దావీదు సెంటు భూమి కాదు కదా, ఒక చాప పిల్లని కూడా తీసుకెళ్ళలేదండి. ఇలా దావీదు అనేసరికి సూర్యం మన లోకానికి వస్తున్నాడని సంతోషంతో సన్నాసిరావు కొంచెం హుషారుగా అయితే, ఏమైందిలే మామ, నువ్వున్నావని బాగానే కొట్టుల చుట్టూ లగెత్తించావుగా. దాంతో అవునరా అంటూ సూర్యం పలుక్కుమని నవ్వేశాడు. అందరూ అమ్మయ్యా అనుకొని ఊపిరి పీల్చుకున్నారు. అప్పుడు ఆ నలుగురు కొల్లేటి వ్యవసాయం నాటి సంగతులు గుర్తు తెచ్చుకోవటం మొదలుపెట్టారు. అదంతా ఒక గొప్ప ఆటలా సాగింది. వారిని చూస్తూ భలే వినోదించాడు ప్రసాద్. రే వెంకటేశులా, ఏది బాణకర్ర పట్టుకొని ఈసారి ఒకసారి ఇసర్రా అన్నాడు సూర్యం. ఊరుకో బావా, కర్రెక్కడుంది? అయినా కర్ర ఇసరపోయితే ఆ చెరువులో పడ్డది, ఏం లాభం చెప్పు? కర్రని చేపలు తినేశాయి, మనల్ని రాజుగారి దెయ్యం తినేసే తినేది. వెంకటేశులు అలా అనేసరికి సూర్యం, సన్యాసి, దావీదు పగలబడి నవ్వారు. వాళ్ళ కొల్లేరులో మొదటిసారి వ్యవసాయానికి నడుం కట్టినప్పుడు ఎవరి పేరు మీద పొలాలేమీ లేవు. ఒక పొడవాటి కర్ర తీసుకొని బలంగా ఎవరు ఎంత దూరం విసిరితే ఆ మేరకు పొలం వారిదే. వెంకటేశులు కర్ర బాగా విసిరినప్పుడు పెట్టుకున్న గోచి ఊడిపోయింది. దాని సంగతి పట్టించుకోకుండా పరుగు పెట్టి కర్ర విసిరాడు. గోచిపోయినా కర్ర పర్లేదని అప్పట్లో అందరూ చెప్పుకొని నవ్వుకునేవారు. వెంకటేశులు కాస్త సిగ్గుపడ్డాడు. ఏరా, ఏంటా సిగ్గు? చేసిన ఎదవ పనులేమన్నా గుర్తుకొస్తున్నాయా ఏంటి? సూర్యం ఇలా వెంకటేశుని అడుగుతూ దావీదును చూశాడు. దావీదు కూడా తలంచుకున్నాడు. ఏంటి మామా, నువ్వింకా ఆ జ్ఞాపకాల్లోనే ఉన్నావా? మాకు కూడా అవన్నీ గుర్తు తెత్తావా ఏంటి? సన్యాసిరావు సూర్యంతో ఇలా అన్నాడే కానీ అతనికి కూడా వెంకటేశుల దావీదు ఎందుకు సిగ్గుపడ్డారో తెలుసు. కొల్లేరు వ్యవసాయం అంటే అది సమష్టి జీవన సౌందర్యం. ఊళ్ళో నుంచి తెప్పించిన కూలీలతో పాటు రైతులందరూ పనిచేసేవారు. అంతా కలిసి గట్లు వేసేవారు, అంతా కలిసి నీరు తోడేవారు, దుక్కి దున్నేవారు, నారు పోసేవారు, కలుపు తీసేవారు, నాట్లు వేసేవారు, కోతలు కోసి కుప్పలు వేసి కుప్పలు నూర్చి పంటలు బల్లెక్కిచ్చేదాకా అందరూ అన్ని పనులు చేసేవారు. అలా సామూహికంగా కొల్లేరు సాగు చేయడానికి రోజులు తరబడి కొల్లేరులోనే మకాం పెట్టేవారు. పంట చేతికొచ్చే సమయంలో అయితే వారాల కొద్దీ అక్కడే ఉండిపోయేవారు. అలాంటప్పుడు అందరినీ పక్కలు ఒకచోటివే, అందరూ వంటలు ఒకచోటే, అందరి సరసాలు, అందరి విరసాలు, సంతోషాలు, విందులు, విలాసాలు అన్నీ ఒకచోటే. ఎవరి మధ్య ఎలాంటి దాపరికాలు ఉండేవి కాదు. ఆ జ్ఞాపకాలన్నీ ఒక్కసారిగా అందరినీ చుట్టుముట్టిస్తున్నాయి. ఒక్కసారిగా తబ్బిబ్బవుతున్న ఆ రోజుల్లో వారంతా కలిసి సాగించిన వ్యవసాయం సంగతులన్నీ చెప్పుకుంటూ ఒకటే నవ్వుకుంటున్నారు. ప్రసాద్కి కొంచెం కొంచెం అర్థమవుతుంది. తండ్రి ఎందుకు మాటిమాటికి కొల్లేరు కొల్లేరు అంటున్నాడో బోధపడుతుంది. అన్నిటికంటే తండ్రిలో ఇంత ఉత్సాహం ఈ మధ్యకాలంలో చూడలేదు. అప్పట్లో సూర్యానికి ముప్పై ఏళ్ల వయసుంటుంది. మిగిలిన వారైతే ఇరవై పాతిక వయసులో ఉంటారు. అంతా మంచి బిగువులో ఉన్న కాలం అది. దావీదు వెంకటేశులు అప్పుడే కొత్తగా పెళ్ళైన కుర్రాళ్ళు. అలా అక్కడ సంవత్సరాల తరబడి కలిసిమెలిసి ఉండడం వలన వెంకటేశులు భార్యకి దావీదుతోనూ, దావీదు భార్యకి వెంకటేశుతోనూ చనువు ఏర్పడింది. అయితే వెంకటేశులకి దావీదుకి మంట మంట పెట్టింది. అప్పుడప్పుడు అనుమానం పొగ బహిరంగానే బయటపడుతూ ఉండేది. పంచాయతీ సూర్యం దగ్గరికెళ్ళింది. ఆరా తీస్తే వెంకటేశులు దావీదు మీద, దావీదు వెంకటేశుల మీద నేరాప నేరారోపణలు చేసుకున్నారు. తప్పు చేసిందెవరో తేల్చడానికి సూర్యానికి అంతు చిక్కలేదు. అది నాకొద్దు అంటే నాది నాకొద్దు అని దావీదు వెంకటేశులు ఇద్దరూ పట్టుపట్టారు. అసలు మీరేమిటి మమ్మల్ని వదిలేది? మీరే మాకొద్దు పోండెహే అని ఇద్దరు ఆడోళ్ళు గోచీలు బిగించారు. ఆడదాన్ని అనుభవించడానికైనా అనుమా అనుమానించడానికైనా తనకే చెల్లిందని మగవాడి అహంభావం. ఆ రోజు ఆడవాళ్ళిద్దరూ మగవాళ్ళిద్దరిని తరిమి తరిమి కొట్టారు. నన్ను అనుమానించడానికి నువ్వెవడురా అని, నన్నొక్క పాలైనా అడ్డకుండానే పంచాయతీ పెడతావా అని ఇద్దరాడోళ్ళు రచ్చరచ్చ చేశారు. దావీదు వెంకటేశులు సిగ్గుతో చితికిపోయి సూర్యం కాళ్ళ మీద పడ్డారు. కోలేటి ఆడదాని పౌరుషం ఇదిరా అని సూర్యం ఇద్దరిని చివాట్లు పెట్టి పంపించాడు. కొల్లేటి పెద్దింట్లమ్మ కూడా సంతోషంతో నవ్వుకుంది. ఆ ముచ్చటే గుర్తుకొస్తున్నారందరూ ఒకటే నవ్వులు. విషయం తెలుసుకొని ప్రసాద్ కూడా పడి పడి నవ్వాడు. ఒకసారి అందరూ పొలం దిబ్బ మీద ఆదమరిచి నిద్రపోతున్నారు. వర్షం లగించుకుంది. పంటంతా పనమీద ఉంది. తెల్లారితే ధాన్యం కొట్టి బస్తాలెక్కించి ఊళ్ళోకి తీసుకుపోవాలి. చాలా కలలు కంటూ నిద్రపోయారు. అప్పుడప్పుడు అకాల వర్షము వారి కష్టాన్ని అతలాకుతలం చేస్తుంది. తెల్లారి చూస్తే కళ్ళ ముందే వారి రెక్కల కష్టం నీటి మీద తేలి ఎటో కెట్టుకుపోతుంది. దిబ్బ చాలా ఎత్తుగా ఉంటుంది కాబట్టి వారు మాత్రం కట్టుబట్టలతో కూడా మండతో దిగిల మిగిలారు. అలాంటప్పుడు అందరినీ ఓదార్చేది సూర్యమే. నీరు తీశాక బురదలో చిక్కకుపోయిన వరి మొక్కల్ని తీసి ఎండలో ఆరబెట్టుకొని వాటిని కొట్టి వచ్చి వచ్చిన కాడికి అమ్ముకునేవారు. ఆ సంఘటన జరిగిన రోజు అందరూ తిండి కూడా మానేసి దిగాలుగా ఉంటే సూర్యమే వంటకు ఉపక్రమించాడు. సరుకులేమీ లేవు. పెద్ద కుండలో బియ్యం పెట్టి ఎండుమిరపతో పచ్చి పులుసు చేశాడు. రెండు రోజుల వరకు నీరు తగ్గలేదు. నాలుగు పూటలు పచ్చి పులుసే పరమాన్నం.
పంటమాట దేవుడెరుగు. బతికి బయటపడితే చాలు. పెద్దింట్లమ్మకు ఎటుపోతున్నాననుకుంటామని అంతా మొక్కుకున్నారు. సూర్యంగారో, మీరు మీ పచ్చిపులుసు గొంతుకల్లో ఇంకా పొలమారుతుందండే దావీదు అంటే, ఏరా పెద్దింట్లమ్మ తీర్థానికి మనమందరం కలిసి. మనమందరం ఒకేసారి ఏటపోతులు రెండు బలిచ్చాం. అప్పుడేం జరిగిందో గుర్తుందేంట్రా? సూర్యం అనేసరికి ఎందుకు గుర్తులేదండే? అప్పుడు మీకు అమ్మోరు పోసింది. నెల రోజుల దాకా ఈడలేదు. ఊళ్ళోకి ఒక్కరంటే ఒక్కరం కూడా వెళ్ళలేదు. మిమ్మల్నే కనిపెట్టుకొని ఉన్నాము. దావీదుకేదో గుర్తుకొచ్చింది. అవునరా దావీదు, ఎంతమంది ఎన్ని సేవలు చేశార్రా? సూర్యం కళ్ళు తుడుచుకున్నాడు. మీరు మాత్రం తక్కువేటండే? మాకెవ్వరికి ఏ బాధొచ్చినా మీ కంటి మీద కునుకుండేదా? దావీదు మాటలకి హుషారొచ్చినట్టయింది సూర్యానికి. ఒరేయ్, మనం వ్యవసాయం వదిలేసి అందుకే ఎవరికి వారు కనబడకుండా పోయేరు ఎదవల్లారా. రేపు రైతులందరినీ మన ఇంటికి తీసుకురండి. మళ్ళీ కమతం మొదలు పెడదాము. ఇలా సూర్యం అంటుంటే కథ తిరిగి మొదటికొచ్చిందని అందరూ నోళ్ళెళ్ళబెట్టారు. ఏదో కొల్లేరుకొచ్చాడు కదా అని పాత జ్ఞాపాలతో ఈ లోకంలోకి వస్తాడని ప్రసాద్తో పాటు అందరూ అనుకున్నారు. ఏంట్రా అలా తెల్లమొహాలేసుకొని చూస్తున్నారు? పదండి చాలు, పనులున్నాయి. ఏంటి నాన్నా ఇప్పుడు వ్యవసాయమా? నీకేమైనా పిచ్చా? ఇది మనది కాదు. ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు ప్రసాద్. ఇలా అనేసరికి సూర్యం కళ్ళు ఎర్రబడ్డాయి. అవునరా, నాకు పిచ్చే, వ్యవసాయం పిచ్చి. వ్యవసాయం అంటే మనుషులుంటారు, మనుషులంటే అందరూ కలిసుంటారు, కలిసుంటేనే బతుకు. ఇప్పుడు మనుషులెక్కడున్నారా? సూర్యం ఇలా మాట్లాడుతూనే ఉన్నాడు. సరే నాన్న, మళ్ళీ రేపొద్దాం, చీకటి పడుతుంది, ఇంటికి వెళ్దామని బలవంతంగా సూర్యాన్ని కారెక్కిచ్చాడు ప్రసాద్. మిగిలిన ముగ్గురు మౌనంగా సూర్యాన్ని చూస్తూ కారులో కూర్చున్నారు. అలా రెండు రోజులు వారినందరినీ కొల్లేరు తీసుకొచ్చాడు ప్రసాద్. రోజూ ఇంటికి రానని సూర్యం మారం చేయడం, ఎలాగో బతిమలాడి ఆయన్ని తీసుకెళ్లడం ఆ నలుగురు పని. తండ్రికి చాలా చెప్పాలని ప్రసాద్ ప్రయత్నించాడు. నెట్లో చదివిన కొల్లేరును తండ్రి కళ్ళల్లో చూసేవాడు. ఏ పరిణామాలను ఎవరూ ఆపలేమని, మనుషుల ప్రమేయం లేకుండా ఏర్పడిన కొల్లేరు మనుషుల ప్రయం ప్రమేయంతోటే అంతరిస్తుంది. అక్కడికి వలస వచ్చే పక్షులని నాన్న కన్నుల్లోనే చూశాడు. తండ్రి కన్నుల్లో తరిగిపోతున్న కొల్లేటి నీడల్ని చూశాడు. సమూహాలు సమూహాలుగా కొల్లేరులో మనుషులు సాగించిన సామూహిక జీవన సౌందర్యాన్ని చూశాడు. తండ్రిని ఏదో ఓదార్చాలని మాటల్ని మూటగట్టుకొని ఆయన ముందు ఒలకపోశాడు. మనం నిమిత్తమాత్రులం నాన్నా, ఆ రాజు కాకుంటే మరో దొరగారు ఎవరో ఈ విధ్వంసానికి నాంది పలికేవాడే. కొల్లేటి రైతులు కూడా వలస పక్షుల్లాంటి వాళ్ళే. అనువుగా ఉన్నప్పుడు ఆ పక్షులు ఇక్కడ గూడు కట్టుకున్నాయి. అనువు కాదని అనుకున్నప్పుడు ఎటో ఎగిరిపోయాయి. మనమూ అంతే. నువ్వు వలస రైతువు నాన్నా, వలస రైతువు. ఈ రైతుల కాలం కాదని నీకు మాత్రం తెలీదా? అయినా నువ్వు వ్యవసాయం ఎక్కడ మానేశావు చెప్పు? నీలో నువ్వు, నీ జ్ఞాపకాల్లో నువ్వు చేస్తున్నది వ్యవసాయమే కదా. ఇలా అంటున్న కొడుకు మాటల్ని వింటూ మూగవాడిలా చూస్తూ ఉండిపోయాడు సూర్యం. తండ్రిని బానే సముదాయి తండ్రిని బానే సముదాయించానని అనుకున్నాడు ప్రసాద్. మూడో రోజు సూర్యం కొల్లేరు వెళ్ళినప్పుడు అక్కడ నుంచి ఇంటికి రానని చాలా మంకు పట్టు పట్టాడు. నలుగురు నాలుగు చేతులు వేసి గుంజినా గుంజుకున్నాడే కాని కారెక్కలేదు. అక్కడ ఒకటే చోట కూలిపడిపోయాడు. ఎంతసేపటికి కదలలేదు. ఇక ఎప్పటికీ కదలడని వారికి అర్థమైంది. ఏ లోకంలో ఉన్నా ఆయన వ్యవసాయమే చేస్తాడు. రైతులంటే మా సూర్యం మామే, సన్యాసిరావు కండువాతో కళ్ళు తుడుచుకుంటూ అన్నాడు. అవునంటే అవునని వెంకటేశులు, దావీదు సూర్యాన్ని పట్టుకుని గట్టిగా ఏడ్చారు. ప్రసాద్ చిన్నపిల్లల్లా ఇంటికెళ్దాం లే నాన్నా అంటూ చాలాసేపు విలపించాడు. లాభం లేకపోయింది. సూర్యం ఊళ్ళోకి చేరాడు శవంలా. కొల్లేరులో తండ్రి జ్ఞాపకార్థం సమాధి కట్టాలని ప్రసాద్ అనుకున్నాడు. వీలు కాలేదు. ఎన్నో ఎకరాల్లో అక్కడ వ్యవసాయం చేసిన సూర్యానికి ఆరడుగుల స్థలం కూడా ఇప్పుడు లేదు. తన యవ్వనాన్ని కొల్లేటి మట్టికి దారపోసిన నాన్న చివరి ఊపిరి ఆ మట్టిలోనే కలపాలని ప్రసాద్ అనుకున్నాడు. ఒంటరి తల్లిని కూడా తనతో నగరానికి తీసుకొని పోయాడు. నాన్న గుర్తొచ్చినప్పుడు, కొల్లేరు గుర్తొచ్చినప్పుడు అప్పుడప్పుడు ఇలా అనుకుంటాడు. ఈ భూఖండంలో పర్యావరణ సమతుల్యానికి సింహాసనం లాంటి ఒక ప్రాంతాన్ని కేవలం ఒక వ్యక్తి ధ్వంసం చెయ్యగలదా? అతనికి అంత శక్తి ఉంటుందా? లేదు. ఎన్నో పరిణామాల కోణ రూపంలో అలాంటి వారు వస్తారు. చేయగలిగిందంతా చేసి పోతారు. ఒకరు కాకుంటే మరొకరు. ఇది విధ్వంస యుగం. మళ్ళీ అదే మనిషి రూపంలో ఇంకెవరో వస్తారు. నర నరుసుల్ని సృష్టిస్తారు. పక్షుల్ని పిలుస్తారు. రైతుల్ని పిలుస్తారు. ఇదిగో ఈ సరస్సు మీది, ఈ భూమి మీది, ఇక్కడ మీ రెక్కలు నాటండి, మనుషులు పిల్లల్లా ఆడుకుంటారు అని ఆకాశం కించపరిచి ఆహ్వాన పత్రాన్ని రాశారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి.
అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మరిన్ని కథలతో రేపు కలుద్దాం.